ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క నేడు ఆంధ్రప్రదేశ్ పర్యటనకు వెళ్లనున్నారు. విజయవాడలో నిర్వహించనున్న మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతి వేడుకలకు హాజరు కానున్నారు. ఆంధ్రప్రదేశ్ పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ఆహ్వానం మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డితో పాటు సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి విజయవాడకు వెళ్లనున్నట్లు పార్టీ వర్గాలు వెల్లడించాయి. మధ్యాహ్నం మూడున్నరకి బేగంపేట విమానాశ్రయం నుంచి ప్రత్యేక విమానంలో విజయవాడకు వెళ్తారు. ఉదయం పంజాగుట్ట సర్కిల్లోని వైఎస్ విగ్రహానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సహా ఇతర మంత్రులు, కాంగ్రెస్ నాయకులు ఘనంగా నివాళులర్పించనున్నారు. ప్రధాన ప్రతిపక్షం భారాసాకు చెందిన మరో ఐదారుగురు ఎమ్మెల్యేలు ఒకటి రెండు రోజుల్లో కాంగ్రెస్ కండువా కప్పుకునే అవకాశం ఉంది. స్థానిక కాంగ్రెస్ నాయకత్వంతో ఇబ్బంది రాకుండా రాష్ట్ర నాయకులు చర్చలు చేస్తున్నారు. జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్, గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి చేరికల విషయంలో స్థానిక నాయకత్వం అభ్యంతరం వ్యక్తం చేసింది. స్థానిక నాయకత్వానికి ప్రాధాన్యత తగ్గకుండా చూసుకుంటామని అధిష్టానం భరోసా ఇచ్చాకే వివాదం సద్దుమణిగింది. ఇప్పటి వరకు ఏడుగురు ఎమ్మెల్యేలు భారాసలో చేరగా మరో ఐదారుగురు కాంగ్రెస్ చెంతన చేరేందుకు సిద్ధంగా ఉన్నారు. తాజా చేరికలతో శాసనసభలో కాంగ్రెస్ బలం డెబ్బై మూడుకు చేరింది. భారాస ఎమ్మెల్యేల సంఖ్య ముప్పై ఎనిమిది నుంచి ముప్పై ఒకటికి పడిపోయింది.